మరవబోకు ఈడ చావు రాకముందే.
పుట్టడం ఎంత నిజమో చనిపోవడం కూడా అంతే నిజము. కానీ వెనక ముందు చిన్న పెద్ద ముసలి ముతుక అనే బాధాకరమైన విషయం ఏంటంటే, తల్లి కళ్ళ ముందు ఎదిగిన కొడుకులు, ఆ నాయనమ్మ ముందు పిల్లలు ఇంకా చదువుకొని పెద్దవాళ్ళు కాకముందుకే మరి ఆ బాధ్యత అంతా తండ్రి మోయాల్సిన బాధ్యత ఆ తల్లి మీద వదిలిపెట్టి తన కొడుకు దూరం వెళ్ళిపోతున్నాడు. మరి ఏమి రాత రాసిందో ఆ దేవుడు కానీ మరి ఆ తల్లి భాగ్యలక్ష్మమ్మ కూడా తీరని అన్యాయాన్ని మిగిల్చాడు. అమ్మ బాధ్యత చూసుకోవాలి. అలాంటి శక్తుని తండ్రిని దూరం చేశాడు కాబట్టి ఆ దేవుడు కూడా ఆ కొడుకులకు ఇవ్వాలి. ఇది తప్పకుండా ఇస్తాడని భగవంతుని. ప్రతి మనిషి చనిపోతున్నప్పుడు అమ్మ మీరు చూసిరో లేదో, ఎవరైనా వ్యక్తి చనిపోతున్నప్పుడు పక్కన ఉన్న బిడ్డను, కోడలు, అమ్మను, నాన్నను, అన్నను, తమ్ముడు ఉన్నప్పుడు ఆ ప్రాణం పోయే వ్యక్తి పక్కన ఉన్న చెయ్యిని ఎంత గట్టిగా పట్టుకుంటారంటే చాలా గట్టిగా పట్టుకుంటారు. ఒక్క 10 మంది విడిపించినా కూడా ఇడవనంత బలము ఆ చేతులలో ఉంటుంది ప్రాణం పోతున్నప్పుడు. ఎందుకు పట్టుకుంటారంటే చివరి మాట ఆ తల్లికో, భార్యకో, అక్కకో, చెల్లెకో, తన దగ్గర ఉన్న ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకు చెప్పాలనుకుంటారంట. కానీ చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే యమదూతలు వచ్చి ఎద మీద యమపాశాలు వేసి ప్రాణం లాగుతున్నప్పుడు ఆ జన్మనిచ్చిన తల్లి సుమిత్రమ్మకు చెప్పాలనుకుంటున్నట, కట్టుకున్న భార్య భాగ్యలక్ష్మికి చెప్పాలనుకుంటున్నట, అమ్మా నేనెళ్ళిపోతున్నా నా లోకము యముడొచ్చాడమ్మా నా కోసము. అమ్మా సుమిత్రమ్మ, నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము.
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 సుఖమే పడినా ఏ లాభము? గడువైపోయిందంట నా కోసము. ఏ ధీమతో ఉన్నా ఏమి లాభము? గడువైపోయిందంట నా కోసము. ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేది జీవమా.
మరి ప్రాణం పోతున్నప్పుడు అమ్మ జంతువులకైనా పక్షులకైనా మన మనుషులకైనా ప్రాణం పోతున్నప్పుడు ఒక వ్యక్తి గుర్తొస్తారన్నా. ఎవరు గుర్తొస్తారో చెప్ప. ప్రాణం మనం వదులుతున్నప్పుడు ఒక వ్యక్తి గుర్తొస్తారు. ఎవరు గుర్తొస్తారో చెప్ప. జంతువులకైనా పక్షులకైనా మనుషులకైనా ఎవరు గుర్తొస్తారో చెప్ప. అన్నా సత్తారన్న, ఎవరు గుర్తొస్తుందో చెప్పు. ఎన్నో భజనలు. అమ్మ, అమ్మ గుర్తొస్తుంది. ఎందుకంటే జంతువులకైనా పక్షులకైనా మనకైనా జన్మనిచ్చేది తల్లి కాబట్టి ఆ మొదటిసారిగా జన్మనిచ్చింది, చివరి మాటగా తల్లి సుమిత్రమ్మకు చెప్పాలనుకుంటున్నట్ట అన్నా, కానీ చెప్పలేని వారి పరిస్థితి. ఆ చివరి క్షణాలలో ఆ తల్లి సుమిత్రమ్మకు ప్రాణం వదులుతున్నప్పుడు ఏమని చెప్పాలనుకుంటున్నాడు అంటే, నవమాసాలు నన్ను మోసావు, నీ గర్భతొట్టెలలో ఊయలలూపావు.
నవమాసాలు నన్ను మోసావు, నీ గర్భ తొట్టెలలో ఊయలలూపావు.
నవమాసాలు నన్ను మోసావు, నీ గర్భతొట్టెలలో ఊయలలూపావు. కొన ఊపిరితో నా ప్రాణమును గంటివి.
కొన ఊపిరితో నా ప్రాణమును గంటివి.
కొన ఊపిరితో నా ప్రాణమును గంటివి. ఆపదముల నుంచి నన్ను ఆదుకుంటివి.
కొన ఊపిరితో నా ప్రాణమును గంటివి. ఆపదముల నుంచి నన్నాదుకుంటివి.
తీరిపోయింది అమ్మా సుమిత్రమ్మ, తీరిపోయింది కన్న పేగు బంధము.
ఇల్లు విడిచిపోతున్నా నాన్న వద్దకు.
తీరిపోయింది కన్న ప్రేమ బంధము, ఇల్లు విడిచిపోతున్నా నాన్న వద్దకు.
సుమిత్రమ్మ పిల్లలు పైలము,
వెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
మరి మనిషి జీవితంలో ఆ దేవుడు కూడా చివరి స్థానం తీసుకొని తల్లి తండ్రికి మొదటి స్థానం ఇచ్చాడు. తర్వాత గురువుని పూజిద్దామన్నాడు, తర్వాత దేవుణ్ణి పూజిద్దామన్నాడు. మరి జీవితంలో మొదటి స్థానము తల్లిదండ్రులు కాబట్టి ప్రాణం వదులుతున్నప్పుడు తండ్రి లేడు కాబట్టి తల్లి సుమిత్రమ్మకు చివరి మాట చెప్పాడు. ఇక జీవితంలో రెండవ పాత్ర ఎవరిది ఉంటుందన్నా? రెండవ పాత్ర తల్లిదండ్రుల మొదటి పాత్ర అయితే భార్య భర్తలు. కరెక్టా? కరెక్ట్ అమ్మా? రైట్. 100%. ఈ సృష్టికి మూలమైనటువంటి శివుడు, పరమేశ్వరుడు. ఆ దేవుడు కూడా పార్వతికి తన శరీరంలో అర్ధ భాగం ఇచ్చి అర్ధనారీశ్వరుడు అయ్యాడు. కాబట్టి నిజ జీవితంలో, మానవ జీవితంలో కూడా భర్తకు భార్య సగభాగం అయితే భార్యకు భర్త సగభాగం. మరి ప్రాణం వదులుతున్నప్పుడు ఆ తల్లి భాగ్యలక్ష్మిని ఒంటరి దాన్ని చేస్తున్నా అని తెలుసుకున్న అన్న రాజన్న వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ భార్య భాగ్యలక్ష్మికి ఏమని చెప్పాలనుకుంటున్నాడు అంటే, అమ్మా, మూడు ముళ్ళకు తల వంచావు, నీ జన్మంతా కరిపించావు.
మూడు ముళ్ళకు తల వంచావు, నీ జనమంతా కరిపించావు.
మూడు ముళ్ళకు తల వంచావు, నీ జన్మంతా కరిపించావు. నేనే నీ సర్వమని పరితపిస్తివి.
నీ సర్వమని పరితపిస్తివి.
నేనే నీ సర్వమని పరితపిస్తివి. ఆయమ పాశము తాకగానే ఆరిపోతిని.
నేనే నీ సర్వమని పరితపిస్తివి. ఆయమ పాశము తాకగానే ఆరిపోతిని.
తెగిపోయింది మూడు ముళ్ళ బంధము. అమ్మా భాగ్యలక్ష్మమ్మ, తెగిపోయింది మీ పెళ్లి బంధము. ఓ భార్య భాగ్యలక్ష్మి పిల్లలు పైలము. తెగిపోయింది మన
పెళ్లి బంధము. ఓ భార్య భాగ్యలక్ష్మి పిల్లలు పైలము.
ఓ భార్య భాగ్యలక్ష్మి అమ్మ భద్రము.
నేనెళ్ళిపోతున్నానా లోకము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయము.
బ్రహ్మదేవుడా, రాసెట్ల రాసినావురా.
బ్రహ్మదేవుడా, రాసెట్ల రాసినావురా.
మరి ప్రాణం పోతున్నప్పుడు తల్లి సుమిత్రమ్మను గుర్తు చేసుకున్నాడు, భార్య భాగ్యలక్ష్మిని గుర్తు చేసుకున్నాడు. ఇక జీవితంలో మూడవ పాత్ర ఎవరంటే అన్నదమ్ములని, అక్క చెల్లెళ్ళని. ఎందుకంటే ఒక్క తల్లి కడుపున పుట్టి పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు ఒకరి ఎంగిలి పాలు ఒకరు తాగుతుంటారు, పెరిగి పెద్ద అవుతుంటారు. కాబట్టి అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు కూడా ఆ వదిలి వెళ్ళిపోతున్నప్పుడు చివరి మాటగా ఈ విధంగా చెప్పాలనుకుంటున్నాడంట, అడగాలనుకుంటున్నాడంట. మరి ఏమని రాజన్న ఆ అన్నదమ్ములకు అడగాలనుకుంటున్నాడు అంటే, అమ్మా, అన్నల్లారా, నా తమ్ముళ్ళారా, అక్కల్లారా, నా చెల్లెల్లారా,
అన్నల్లారా, నా తమ్ముళ్ళారా, అక్కల్లారా, నా చెల్లెల్లారా,
అన్నల్లారా, నా తమ్ముళ్ళారా, నా ఇంటి వరకు నన్ను సాగదోలిరా, ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా.
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా.
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా. రాజన్న లేడని మీరు ఏడవబడితిరా.
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా, రాజన్న లేడని మీరు ఏడవబడితిరా.
తీరిపోయింది ఎంగిలి పాల బంధము. అయ్యా తమ్ముళ్ళు, తీరిపోయింది రక్త సంబంధము. తమ్ముడ సునీలయ్య అమ్మ భద్రము.
తీరిపోయింది రక్త సంబంధము, తమ్ముడ సునీలయ్య అమ్మ పైలము.
మరదల సంధ్యమ్మ అక్క భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
తమ్ముడ గణేశయ్య మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మరదల మౌనికమ్మ పిల్లలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
తమ్ముడ సంతోషయ్య మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మరదల రమ్యమ్మ అక్క భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
తమ్ముడ సందీపయ్య మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మరదల భానుప్రియ మీరు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా,
ఓ జీవమా, వెళ్ళిపోయేటి జీవమా.
మరి ప్రతి మనిషికి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఒక ఆశ ఉంటుంది. పెరిగి పెద్దవ్వాలి, భూములు, మేడలు, మిద్దెలు, ధనము, ధాన్యము, ఐశ్వర్యం సంపాదించాలి, ఈ సమాజంలో ఒక గొప్ప పేరు సంపాదించుకోవాలి, మేము కోట్లాధిపతులం కావాలి, లక్షాధికారులం కావాలని ఒక ఆశ ఉంటుంది మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు. మరి చనిపోయేటప్పుడు ఇంకో ఆశ పుడుతుంది, రెండో ఆశ. మరి రెండో ఆశ ఏమిటంటే, ఈ భూమి మీద బతుకుతున్నప్పుడు పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఒక ఆశ ఉంటే, చనిపోయే చివరి క్షణాలలో రెండో ఆశ పుడుతుంది. మరి ఆ ఆశ ఏమిటంటే, కోట్లాది కోట్ల రూపాయలు సంపాదించేందుకైనా, లక్షల రూపాయలు ధనము ఉన్నోళ్ళకైనా, ఆ రోడ్డు మీద అడుక్కునే బిచ్చగానికైనా రెండో ఆశ ఏముంటుందంటే, నా సావు ఎవరు చేస్తారు, నా సావు ఎట్లా చేస్తారు? అడుక్కునే బిచ్చగానికైనా అదే ఆశ పుడుతుంది, కోట్ల రూపాయల ఉన్నోళ్ళకైనా అదే ఆశ పుడుతుంది. మరి హిందూ సాంప్రదాయం ప్రకారము అన్ననో తమ్ముడో చనిపోతే అక్క చెల్లెళ్ళు బావలు కలిసి ఆ సావు చేసే భాగ్యం దక్కుతుంది. అమ్మను నాన్నను చనిపోతే పెళ్ళైన ఆడపిల్లలు, అన్నదమ్ముల పిల్లలు కానీ అక్క చెల్లెల పిల్లలు, బిడ్డలు అల్లుళ్ళు కలిసి ఆ సావు చేసే భాగ్యం దక్కుతుంది. మరి అన్నకు అక్క చెల్లెళ్ళు చేసిరో, మరి కొడుకులు కోడళ్ళు చేసిరో సావులు కానీ, ఆ సావు చేసే వాళ్ళను చివరిసారిగా ఏమనుకుంటా పోతున్నాడు అంటే, అమ్మా, కొడుకుల్లారా, నా బిడ్డల్లారా, తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా?
కొడుకుల్లారా, నా బిడ్డల్లారా, తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా?
బిడ్డల్లారా, నా అల్లుళ్ళారా, తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా? నడవలేని నన్ను నలుగురు మోస్తారా?
నడవలేని నన్ను నలుగురు మోస్తారా?
నడవలేని నన్ను నలుగురు మోస్తారా? ఆ కట్టెల్లో కాల్చి నన్ను మరచిపోతారా?
నడవలేని నన్ను నలుగురు మోస్తారా? ఆ కట్టెల్లో కాల్చి నన్ను మరచిపోతారా?
తీరిపోయింది కన్న కొడుకుల రుణము. అయ్యా కొడుకులారా, తీరిపోయింది తండ్రి కొడుకుల బంధము. నా కొడుక సాకేతు అమ్మ పైలము.
తీరిపోయింది తండ్రి కొడుకుల బంధము. నా కొడుక సాకేతు అమ్మ పైలము.
కొడక గౌతమయ్య మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కొడక నవీనయ్య మీరు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
చిన్న కొడక, నా ముద్దుల కొడక, ఓ కొడక షన్ను మీ అన్నలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
మరి అన్న ఉన్నన్ని రోజులు ఈ బంధాలు, బంధుత్వాలు, అన్నదమ్ములని, అక్క చెల్లెళ్ళని, వదినే మరదళ్ళని, అమ్మ నాన్న, అరే నా భార్య భయ్, నా పిల్లలు, అరే నా అక్క చెల్లెళ్ళు, నా బావలు, నా బావమరుదులు అనుకుంటా బంధాలు బంధుత్వాలు పెంచుకుంటా పెంచుకుంటా మనం జీవితం సాగిస్తుంటాము. కానీ ఎన్ని బంధాలు పెంచుకున్నా, ఎంత ప్రేమలు ఒలకబోసినా మనం వెళ్ళే రోజు మాత్రము ఎవరు మన ఇంట ఎవ్వరు రారు. మనం వచ్చినాము సింగల్, పోవాలి కూడా సింగల్. కానీ ఉన్నన్ని రోజులు ప్రేమలు, బంధాలు, బంధుత్వాలు పెంచుకుంటా, వీళ్ళు నాయనమ్మ, వీళ్ళు అమ్మమ్మ, వీళ్ళు మేనత్త, వీళ్ళు చిన్నమ్మలు, బాబాయిలని మనము బంధాలను పెంచాలి. ఈ రోజులలో బంధాలు తక్కువైపోయినాయి. సెల్ ఫోన్లు వచ్చినాయి, ఆ వాట్సాప్లలో కానీ హాయ్, బాయ్, రిప్, రిప్ అంటే చనిపోయినట్టు కన్నీళ్ళు పెట్టేస్తారు, అయిపోయింది. కానీ ఇంతకుముందు ఒక 20 ఏళ్ళ, 25 ఏళ్ళ కింద అవి లేవమ్మా. కాబట్టి అన్న పోతూ పోతూ ఈ బంధాలన్నీ తెంపుకొని వెళ్ళిపోతున్నప్పుడు ఇక మనందరికీ చెప్పాలనుకుంటున్నాడ. ఏమని చెప్పాలనుకుంటున్నాడు అంటే, అమ్మా, మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు?
మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు?
మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు? పగిలిపోతే మట్టిలో మనము సమానము.
పగిలిపోతే మట్టిలో మనము సమానము.
పగిలిపోతే మట్టిలో మనము సమానము. పోక తప్పదు ఎవరికైనా శ్మశానము.
పగిలిపోతే మట్టిలో మనము సమానము. పోక తప్పదు ఎవరికైనా శ్మశానము.
ఓ చాలాసుడిని మదిలో విచారము, గురుదేవుల రామ కృష్ణ భావము, నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము. సద్గురు మహారాజ్.